పురుషార్థాలు అంటే ఏంటి అంటే ప్రతి మనిషి చేయవలసింది, ఒక పురుషుడే చేయాల్సింది కాదు.
అవును.
మనకి ఇంకో సామె తెలుగులో అంటారు కదా, ఉద్యోగం పురుష లక్షణం అని ఒకప్పుడు అనేది. పురుషుడు అంటేనే కాదు, ప్రతి వాళ్ళు పని చేయాల్సి. ఉద్యోగం అంటే అక్కడ పని, ఉద్యోగం ప్రతి వాళ్ళు పని చేయాలని దాని దాని అర్థం. మన సంస్కృతం నుంచి తెలుగుకి వచ్చేటప్పుడు కొద్దిగా మనకి అర్థం మారిపోయింది. అయితే పురుషార్థాల్లో ఇక్కడ మీకు వాటి లెవెల్స్ ఉన్నాయమ్మా, అంటే higher levels.
హ్మ్.
The lowest level ఇది అర్థం. ధర్మార్థ కామ మోక్షాలని మనం ఆ వ్యాకరణం కోసం అది ఆ విధంగా చెప్పారు, అది సూక్తి రాస్తున్నప్పుడు.
అవును.
కానీ అన్నిటికంటే లోయెస్ట్ అంటే అర్థం. అర్థం అంటే వెల్త్, డబ్బు, అధికారం. ఇవి మొట్టమొదటి ప్రతి మనిషి చేయాల్సింది ఏంటంటే డబ్బు సంపాదించాలి. డబ్బు అంటే ఏదో గడ్డి నానా గడ్డి తిని కాదు, తను చేయాల్సిన పని చేసి తన జీవనోపాధి కోసం, జీవనోపాధి, కుటుంబ కుటుంబ సంరక్షణ, తర్వాత తన బంధువులు, వీటిని చేయడానికి దానికి అర్థం.
హ్మ్. హ్మ్.
డబ్బు సంపాదించాలి, ఇది ఇల్లు ఉండాలి, కావాల్సిన వసతులు ఉండాలి, ప్రతివాడు దానికోసం తగిన కష్టాలు పని పడాలి, పని చేయాలి.